పల్నాడు జిల్లా నకరికల్లు మండలం గుండ్లపల్లి గ్రామంలో ఆదివారం ఉదయం 10 గంటలకు గ్రామ ప్రజలకు, బాటసారులకు, ప్రయాణికులకు మట్టి కుండల చల్లని నీటితో దాహాన్ని తీర్చడానికి గుండ్లపల్లి గ్రామంలోని పంచాయతీ మరియు ఎంప్లాయీస్ అసోసియేషన్ వారి సౌజన్యంతో గుండ్లపల్లి గ్రామంలో 6 ప్రధాన కూడలిలో చలివేంద్ర కేంద్రాలను ఏర్పాటు చేశారు. గత 3 సంవత్సరాల నుండి వేసవి కాలంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమంలో గ్రామ సర్పంచ్ Jupalli Moshe, employees association president Chanda Meera, secretary Kolumula Imam Vali, Dachipalli Rahim, Gundu Mastan Vali, Jamal Allabakshu తదితరులు పాల్గొన్నారు.
గుండ్లపల్లి గ్రామ ప్రజలందరికీ ముందుగా రంజాన్ శుభాకాంక్షలు తెలుపుతూ, మా ఈ రంజాన్ పండగ శుభ సందర్భంగా బాటసారులకు, వృద్ధులకు, స్త్రీలకు, పిల్లలకు దాహార్తిని తీర్చాలన్న ఉద్దేశంతో మా employees association helping hand organisation తరఫున అలవాటు ప్రకారం ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా 6 ప్రధాన కూడలిల్లో ఈ యొక్క మినరల్ వాటర్ చలివేంద్రాలని ప్రారంభిస్తున్నామని తెలియజేస్తూ ఇదే సందర్భంగా మాకు సహకరించిన మా గ్రామ ప్రెసిడెంట్ మోషే గారికి, నా తోటి ఎంప్లాయీస్ అసోసియేషన్ సభ్యులందరికీ నా యొక్క ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ, మండు టెండర్లో కూడా ఈ 6 చోట్ల ఈ చలివేంద్రాలు సక్సెస్ఫుల్గా చేయడానికి మేము కృతనిశ్చయంతో బయలుదేరుతున్నాము. దీన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా గుండ్లపల్లి గ్రామ పౌరులందరికీ తెలియజేస్తున్నాను.